రేపే 21 ఆదివారము suryagrahanamతో కూడినటువంటి అతిపెద్ద amavasya అనేది రాబోతుంది. ఇది చాలా పవర్ఫుల్. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా 7 జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అంతేకాకుండా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లో, ముఖ్యంగా ఇలాంటి గ్రహణంతో ఏర్పడినటువంటి amavasya రోజుల్లో ఏంటంటే ఇలాంటి కూరలు వండటం వలన చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి పొరపాటును కూడా ఈ కూరను వండొద్దు. అసలు ఏ కూరను వండకూడదు ఏంటి అనేది మన ఛానల్ పేరు కిందే వీడియో లింక్ ఇస్తున్నానండి. అది క్లిక్ చేసినట్లయితే అందులో వివరంగా చెప్పటం అనేది జరిగింది. అంటే ఏ కూర వండకూడదు, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది. అలా చేసి మీరు మీ యొక్క సమస్యల నుంచి పూర్తిగా బయటపడండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. కాబట్టి పొరపాటును కూడా ఆ కూరను వండకుండా ఉండటానికి ప్రయత్నించండి. కాదని పట్టించుకోకపోతే మాత్రం చేతులారా సమస్యలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఉంటుంది, అది క్లిక్ చేసి వీడియోలోకి వెళ్ళండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.